హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. కొంతమందికి సేమియా ఉప్మా చేసినప్పుడు ముద్ద ముద్దగా వస్తుంది. అలా ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఈ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు తక్కువ ఐటమ్స్తో. ఈ సేమియా ఉప్మా ఏ కూర వేసుకొని తినకున్నా ఇలాగే తినొచ్చు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే, ఫుల్ వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక 2 గ్లాసుల సేమియా తీసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసుల సేమియా వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపాలి. అలా వేంపితేనే సేమియా ఉప్మా పొడి పొడిగా వస్తుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది. లాస్ట్ వరకు చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ అయింది. ఇలా వేంపిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అదే గిన్నెలో 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత పోసు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, జీడిపప్పు ఇవి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మరోసారి కలుపుకొని టమాటా వేయాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి వేసుకొని కలుపుకొని మరో 2-3 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేయాలి. ఇప్పుడు వాటర్ ఒక గ్లాసు సేమియాకు 1.25 గ్లాసు వాటర్ వేయాలి. మొత్తం 2.5 గ్లాసులు వాటర్ అయితే వేయాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసినాం కదా కూరగాయలు ఉడికించుకోవడానికి, ఇప్పుడు కొంచెం వేసుకొని రుచి చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి మూత పెట్టుకొని. ఎసరు వచ్చిన తర్వాత వేంపి పెట్టుకున్న సేమియా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేంపిన సేమియా వేస్తే ముద్దగట్టదు. సేమియా వేసినప్పుడు మనం ఎసరు వేసినప్పుడు సేమియా వేస్తాం కదా, అలా ముద్దగట్టదు. సేమియా వేంపి చేస్తేనే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలా సేమియా వేసి కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత చూడండి ఉడుకుతుంది. వాటర్ కొంచెం అయితే గుంజినాయి. ఇలా కలిపిన తర్వాత మరో 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
2-3 నిమిషాల తర్వాత చూడండి, మంచిగా పర్ఫెక్ట్గా సేమియా ఉప్మా అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేయాలి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇలా వాటర్ ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకోవాలి. వాటర్ మొత్తం అయిపోయేదాకా ఉడికించుకుంటే మెత్తబడిపోతుంది. అంతే, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఒక 5-6 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.